బాస్ లో తనూజ ఓడిపోవడం కారణాలు ఏంటి?
తనూజ్
తనూజ ఓడిపోవడానికి కారణాలు ఏంటి?
ఫస్ట్ క్వశ్చన్ ఇస్ రాంగ్ మళ్ళీ అడుగు
తనూజ గెలవడం కారణాలు ఏంటి?
ఆ, గెలవటానికా?
ఆ, ఆ.
ఆ, తనుజ గ్రేట్.
ఏం చేసిందని?
బిగ్ బాస్ లో ఆడుతుంది.
ఏం పీకింది?
అన్న కొంచెం ఉండేటట్లు ఏమన్నా ఓకేనా?
ఆ, కానీ
సరే మీ ఇన్నర్ ఫీలింగ్ మీది కానీ తనూజ చెప్తున్నాగా ఇంత ఫేమస్ ఫాలో అవడానికి తనుజానే, బిగ్ బాస్ ఫేమస్ అవడానికి కూడా తనుజానే.
లేడీస్ అడిగేటప్పుడు కొంచెం మర్యాద అడుగు
ఓకేనా ఏం చేసిందంటే నా ఒక్కసారి కూడా నామినేషన్ రావట్లేదు కదా.
అది ఏం చేసింది?
ఇంతసేపు ఇమానీలు ఆడు వస్తున్నాడు, తనుజ వస్తుందా? ప్రతిసారి చెప్పి చెప్పి తనుజ మళ్ళీ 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 రిపీట్ చేస్తున్నారు ఆ?
అంటే ఇంతవరకు నామినేషన్ లో లేదా తనుజ?
ఇంతవరకు నామినేషన్ పడలేదా సేవ్ అయిందా ఆ,
ఇంతవరకు నామినేషన్ లో పడలేదా తనుజ రాలేదా
ఎక్కడొచ్చిందన్న ఒక వీడియోలో చూపించన్నా.
ఆ.
ఏంది ఒక వీడియో ఎన్నిసార్లు రాలేదు తనుజ నామినేషన్?
ఆ
నిన్న కూడా పోయిన లాస్ట్ ఎపిసోడ్ కూడా అన్నది కదా నామినేషన్ అంటే ఏంటి?
నామినేషన్లో దేనికి రాలేదమ్మా నీకు మెంటలు ఉంటుంది.
సరే, ఇప్పుడు ఒకటే క్వశ్చన్, ఇప్పుడు దాకా ఎవరు సపోర్ట్ తో తనుజ గెలవలేదా?
సపోర్ట్ అందరు తీసుకుంటారు కదా తనుజ ఒక్కదాన్ని
తీసుకుంటే ఒప్పుకోవాలి కదా, ఆడ ఒప్పుకోవడమే కదా, జెన్యునిటీ కావాలి కదా అక్కడ చ- ఒప్పుకోవట్లేదు కదా.
ఆ సరే ఒక విషయం చెప్తా. నేను తనుజ ఫ్యాన్ చెప్తున్నా, తనుజకు సపోర్ట్ తీసుకుంది ఇన్ని రోజులు కానీ గెలిచింది మాత్రం తనుజ.
ఒరే చూస్తున్నారు ఒకరు. ఓరి నీ అబ్బా నువ్వు గ్రేట్ రా గ్రేట్ మచ్చా నిజంగా
కానీ గెల నేను ఎవరు సపోర్ట్ తీసుకోలేదా నేను చెప్తుంది కదా దాని స- దానిపైన
సపోర్ట్ ఎందుకు తీసుకోలేదు అన్న అన్న ఇప్పుడు రీతు ఉంటది, రీతు ఏదైనా ఆడేటప్పుడు పవన్ సపోర్ట్ తీసుకుంటది. ఒకవేళ రీతు ఓడిపోయింది అనుకో, వాళ్ళతో పక్కకి వెళ్ళి గేమ్ అంతా ఓవర్ అయిపోయింది డిస్కషన్ చేస్తున్నారు వాళ్ళు కాదా సపోర్ట్ కాదా?
కానీ వాళ్ళు ఒప్పుకుంటున్నారు, కానీ ఒప్పుకోవట్లేదు కదా. నేను సంజన గారి వాళ్ళే కదా కెప్టెన్ అయింది, అవునా కాదా?
ఎవరు త- తనుజనా
తనుజ.
తనుజ
మరి ఆమె సేవ్ చేసిందా? సేవ్ చేసింది కన్నా.
షో చేసినా కానీ ఆమె ఒప్పుకుంటుంది కదా. ఇప్పుడు నేను సాక్రిఫైస్ చేసింది రీతు, సాక్రిఫైస్ చేసింది హెయిర్, కానీ ఒప్పుకుంటుంది నా కోసం చేసిందని. ఇలానే నా వ- నా వల్లనే నువ్వు కెప్టెన్ అయ్యావని లైట్ గా అయితే ఒక మాట అన్నది, కానీ అది ఒప్పుకోలేకపోతుంది, ఎందుకంటారు?
ఆమెకి ఎట్లా ఉందో, ఆమె ఇన్నర్ ఫీలింగ్ ఎట్లా ఉందో మనకు తెలియదు కదన్నా
అదే మరి అది ఒప్పుకోవాలి కదా, బిగ్ బాస్ అంటే అది కదా.
అదే ఇప్పుడు ఒకవేళ సపోజ్ తనుజ ఒప్పుకోలేదేమో, కంపల్సరీ నెక్స్ట్ వీక్ లో అట్లా వేస్తేమో తనుజ ఇంకా రావచ్చేమో. ఒకవేళ తనుజ ప్లేస్ ఇంకో వేళ రావచ్చేమో, చెప్పలేము కదా, గ్యారెంటీ ఇవ్వలేం కదన్నా. ఈ వీక్ ఈ వీక్ లోనే వస్తారు, టాప్ వేరే వీక్ లో రాను మన గ్యారెంటీ ఎవరు ఇవ్వలేం కదా. ఎవరి గేమ్ వాళ్ళది, ఎవరు ఉంటే ఉంటాడు, నెక్స్ట్ వీక్ అయితే వెళ్ళిపోతాడు, గ్యారెంటీ లేని పరిస్థితి అది
అసలు తనుజ గారికి ఇంత సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు మీరు?
తనుజ నాకు ఇష్టం అక్క నా- అక్క
ఆ. రే ఆ రెండు కలిస్తే రాదురా వాయిస్.
జై జగన్
అది ఏం ఆడింది గేమ్ ఆడలేదు కదా గేమ్ ఆడలేదు కదా గేమ్ ఆడలేదు తనూజ, ఇంతవరకు ఏ గేమ్ ఆడలేదు, గెలవలేదు.
ఉమ్. మరి జనాలు ఎందుకు అభిమానం చూపిస్తున్నారు?
అదే మీలాగా పిఆర్ కంటెంట్లా లేదా మీరేమైనా డబ్బులు తీసుకున్నారంట
ఎవడా నాందే ఎవడాడు ఏమన్నా డబ్బులు తీసుకుని ఎవడా చెప్పేది అభిమానం డబ్బులు తీసుకుని చెప్తారా?
ఇప్పుడు ఆర్మీ పవన్
ఆ?
ఏమో చెప్పలేం కదా మీకు ఎంత ఇచ్చిందో ఏందో ఆ.
సరే ఎవడు చెప్పడు ఒక విషయం చెప్పనా మనిషి మన అనుకుంటే ఎంత దూరమైనా వెళ్తాం తప్ప డబ్బులు తీసుకొని డబ్బులు వచ్చినప్పుడు ఒకలాగా డబ్బులు తీసుకుని ఇంకోలా మాటలు పడితే అది ఏ బంధం అంటారు అన్న
సరే సరే మనిషి మన
నువ్వు తనుజ దగ్గర
తెలుసుకుంటారా
అనుకున్నా
డబ్బులు తీసుకుంటున్నావు అంట కదా
డబ్బులు తీసుకుని ఉంటాయి
నువ్వు తను
ఇప్పుడు మనిషి మన అనుకున్నా కాబట్టి నేను ఆర్మీ పవన్ త్యాగం చేశాడంటారా
నువ్వు తనుజ దగ్గర డబ్బులు తీసుకున్నావు అంట కదా తనుజకు సపోర్ట్ చేయడం కోసం.
ఏమని ఏంటన్నా ఆగు ఒక నిమిషం ఆగన్నా అనేది ఆడు
అదే గేమ్ కోసం ఆమెను ఫస్ట్.
నువ్వు తనుజ దగ్గర డబ్బులు తీసుకున్నావు అంట కదా తనుజకు సపోర్ట్ చేయడం కోసం.
ఆ తీసుకున్నా చెప్తున్నా సరే తీసుకు తీసుకున్నా అని చెప్పి మీకు ఎట్లయినా బ్యాడ్ అనిపిస్తుంది.
ఎంత తీసుకున్నావు?
వస్తుంది కదా తీసుకున్నారా బాయ్ ఏం చేస్తారు లచ్చ లచ్చ తీసుకున్నా
ఆ. ఎంత తీసుకున్నావా ఎంత తీసుకున్నావు లక్ష రూపాయలు తీసుకున్నావు
సరే అమ్మా రేపు
లచ్చ
మరి లక్ష-
ఆహా, రేపు తనూజ తనూజ గెలిచినాక ఒక యాభై లక్షలు వస్తాయి నీకేమైనా సాయం చేసిద్దని ఆశ ఉందా నీకు
తీసుకున్నా ఏమన్నా డౌటా ఆ. ఆ,
ఒక లక్ష రూపాయలు
కాకపోయినా ఎవరికైనా సాయం చేసిద్దని ఆశ ఉందా ఆ.
ఆ, ఒక విషయం ఒక విషయం అన్న పోయినసారి పల్లవి ప్రశాంత్ నేను గెలిస్తే
మీరు మీరు
చేశాడమ్మా చేశాడు వాళ్ళ ఊరి రైతులకు చేశాడు పనికి
చేశాడు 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 రైతులు చేశాడు
చేశాడు చేశాడు చేశాడు
మానాల మాటలు నాకు అనవసరం
ఆ.
అది అది.
వాళ్ళ ఊరి రైతులకి దగ్గర దగ్గరగా పది పదిహేను మందికి చేశాడు అది తెలుసు
ఆ.
చేశాడు అందులో కొంతమంది బిగ్ బాస్ కు సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది హెల్ప్ కూడా చేశారు రెండు లక్షలు ఇచ్చాడు ఒక్కొక్కళ్ళు అయితే
పర్సనల్ గా అది అది మీ తనూజ ఏమైనా చేయగలదా
తనుజ
పల్లవి
ఒక మాట చెప్పిన
చేస్తాదా చెయ్యదా
ప్రశాంత్ కాకపోతే సోషల్ మీడియాలో
అది ఆ, ఆహా,
ఆ, సరే అన్న
పెట్టుకోకూడదని పెట్టుకోలేదు
మన తెలుగు వాళ్ళకి ఏమైనా చేయగలదా కన్నడ పట్టుకుపోయిద్దా?
నే- నేను చెప్తా ఆగు, నేను చెప్తున్నా ఆగు.
అదే.
ఇప్పుడు తనుజ ఒకవేళ ఇన్నర్ కాకపో విన్ కాకపోయినా రన్నర్ కాకపోయినా వేరే వాళ్ళు ఎవరైనా విన్ అవుతారు వాళ్ళు ఏమైనా గ్యారెంటీ ఇస్తారా అన్న ఒక విషయం చెప్తున్నా యాభై లక్షలు ఇప్పుడు మన సపోజ్ ఎందుకు రోడ్డు మీద వంద రూపాయలు దొరుకుతున్నాయి మన కాసు.
ఎస్.